గోపాలపురం నియోజవర్గం అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యే అభ్యర్థి తానేటి వనిత నీ గెలిపిస్తామని సొసైటీ చైర్మన్ పెండ్యాల హరే రామకృష్ణ మీడియాకు తెలిపారు.
నల్లజర్ల మండలం పోతవరం సొసైటీ ప్రెసిడెంట్ని. ఈ జగనన్న గారి సంక్షేమ కార్యక్రమాలు, రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అనగా, విద్యా దీవెన అనగా అవన్నీ చాయిస్లో వేసుకుని జగన్ గారు కూడా ఇంకా సంక్షేమ పథకాలు పెంచుకుంటూ ఇవాళ జనానికి అందరికీ కూడా మర్చిలేని మర్చిపోలేని పథకాలంటూ అమలు చేశారు. ఇవాళ వాళ్ళు ఎన్ని కలబొల్లి కబుర్లు చెప్పినా చంద్రబాబు నాయుడు గారు అవి ఏమి కూడా ప్రజలు నమ్మరు. పంతొమ్మిది వందల రెండు రెండు వేల పద్నాలుగులో చాలా అబద్ధాలు ఆడారు, అవి ఏమి ఆచరించలేదు. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలను పెట్టి చెప్పినవి చెప్పనివి కూడా ఇంకా చాలా చేశారు. దాని గురించి మా ఊరు నిమిత్తం కూడా ఇవాళ ఎనభై కోట్ల రూపాయల పైన డెవలప్ చేయడం జరిగింది. రోడ్లు అనగా, సచివాలయాలు అనగా, హై స్కూళ్ళు అనగా ఇవన్నీ జరిగింది. ఆ డెవలప్మెంట్ అంతా చూసి మేము కూడా ప్రజల్లో మమేకమయ్యి ఐదు సంవత్సరాలు బట్టి అవినీతి లేకుండా అంతా ప్రజలకు అనుకూలంగా చేసాం. కాబట్టి మళ్ళీ పూర్తిగా పూర్వవైభవంతో మళ్ళీ మేము అంతా నెగ్గుతామని చెప్పి మాకు నమ్మకంగా ఉంది. పూర్తి స్థాయిలో బీసీలు, ఎస్సీలు, వెనుకబడిన తరగతులంతా కూడా ఈ పెత్తందారుల మీద వాళ్ళు చేసే దుర్మార్గాలకి అడ్డుగా ఇవాళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మాకు సీఎంగా గెలిపించుకుంటామని చెప్పి ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటాను.